రెండు వేల ఇరవై ఐదు మే ముప్పైవ తేదీన ఈనాడులో వచ్చిన వార్త: ఒడిశాలో హోంగార్డుల ఎంపిక ప్రక్రియలో అపశృతి, రెండు కిలోమీటర్ల పరుగులో పాల్గొన్న ఇద్దరు అభ్యర్థుల దుర్మరణం. ఇటువంటి వార్త ఇదే మొదటిది కాదు, కానీ చివరిది కావాలని కోరుకుంటూ ఎంతో ఆవేదనతో ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకు కొంతమంది యువ అభ్యర్థులు పోలీస్ ఫిజికల్ టెస్టుల్లో ప్రాణాలు కోల్పోతున్నారు? ఈ తప్పులను ఎలా అధిగమించాలి? ఒకసారి చూద్దాం. ఇటీవల జరిగిన సంఘటనలను ఒకసారి గూగుల్లో చూసినట్లయితే news clips on deaths during police recruitment అని టైప్ చేస్తే ఇటువంటి మరణాల గురించి వార్తా కథనాలు చాలా వచ్చాయి. అందులో కొన్ని సంక్షిప్తంగా: Times of India, November twenty three two thousand eleven. వంద మంది కానిస్టేబుల్ పోస్టుల కోసం రెండు వందల ఐదు మంది అభ్యర్థులు భౌతిక పరీక్షలో పాల్గొనడ పాల్గొనగా ఒక అభ్యర్థి ఐదు వందల మీటర్లు పరిగెత్తిన తర్వాత కుప్పకూలిపోయాడు. వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా వైద్యులు అతన్ని చనిపోయినట్లుగా ధృవీకరించారు. The Economic Times, September two twenty twenty four. ఐదు వందల ఎనభై మూడు ఎక్సైజ్ కానిస్టేబుల్ పోస్టుల కోసం డెబ్బై నాలుగు వేల నాలుగు వందల మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. నియామకం కోసం కొనసాగుతున్న శారీరక పరీక్షల సమయంలో పదకొండు మంది అభ్యర్థులు కన్నుమూశారు. వందలాది మంది అభ్యర్థులు అలసటకు సంబంధించిన అనారోగ్యాలకు గురయ్యారు. The Times of India, January twenty three twenty twenty five. Vizianagaram జిల్లా దత్తిరాజేరు మండలంలోని కోమటిపల్లి గ్రామానికి చెందిన ఇరవై రెండేళ్ల అభ్యర్థి జిల్లాలోని కానిస్టేబుల్ ఎంపిక కోసం భౌతిక పరీక్షలో పాల్గొన్న తర్వాత అస్వస్థతకు గురైన అతన్ని అక్కడున్న వైద్య మరియు పోలీసు సిబ్బంది అతనికి ప్రథమ చికిత్స అందించి మెరుగైన చికిత్స కోసం అతని కార్పొరేట్ ఆసుపత్రికి మార్చారు. అతను ఆసుపత్రిలో మరణించాడు. జనవరి రెండున జరిగిన మరో సంఘటనలో కృష్ణా జిల్లాలోని మచిలీపట్నంలోని కొండూరు గ్రామానికి చెందిన ఇరవై ఐదేళ్ల అభ్యర్థి కానిస్టేబుల్ ఎంపిక కోసం పదహారు వందల మీటర్ల పరుగులో పాల్గొన్నాక మరణించాడు. తరచి చూస్తే ఇటువంటి సంఘటనలు కోకొల్లలుగా కనిపిస్తాయి. కఠినంగా అనిపించినప్పటికీ ఈ మూడు నిజాలను తెలుసుకోవలసినటువంటి అవసరం ఉంది. శారీరకంగా సిద్ధంగా లేకుండా దేహ నేరుగా దేహదారుఢ్య పరీక్షలకు రావటం. దీనికి సాధన సమయంలోనే పోలీసు శాఖ వారు ప్రకటించిన కనీస శారీరక సామర్థ్యాలు చేరుకున్న తరువాత మాత్రమే హాజరవటం మంచిది. అలా చేరుకోవాలంటే శిక్షణతో కూడిన వ్యాయామం, సాధన అవసరం. వామప్: శరీరాన్ని వ్యాయామాలకు సిద్ధం చేయాలి. అనగా చిన్న కదలికలతో ప్రారంభించి క్రమంగా స్థాయిని పెంచుకుంటూ బలమైన వ్యాయామాలు చేసి శరీరాన్ని, ఆలోచనలను సిద్ధం చేయాలి. గుండె పని పనితీరుని మెరుగుపరిచే వ్యాయామాలు, ఉదాహరణకి పరిగెత్తడం, సైక్లింగ్, జాగింగ్ వంటివి చేయాలి. శరీరాన్ని ఎక్కువసేపు శ్రమించేందుకు సిద్ధం చేయాలి. దీర్ఘకాలిక శక్తిని పెంపు చేసే విధంగా శారీరక, మానసిక శిక్షణను సాధన చేయాలి.
కఠినమైన శారీరక శిక్షణ తర్వాత ఒక్కసారిగా వ్యాయామాలను ఆపేయకుండా క్రమంగా విశ్రాంతికి రావాలి. అంటే ఎలా నిదానంగా ప్రారంభించి కఠిన వ్యాయామాలు చేశామో అదేవిధంగా కఠిన వ్యాయామాల నుంచి నిదానంగా ముగించాలి. ఈ వ్యాయామాలు ఉదయం ఐదు నుంచి ఆరున్నర ఏడు లోపు ముగించేయాలి. ఇది హీట్ నుంచి కాపాడుతుంది. చివరిగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు ప్రకటించిన శారీరక సామర్థ్య పారామితులను అనగా వంద మీటర్లు, ఎనిమిది వందలు, పదహారు వందలు, మూడు వేలు, ఐదు వేలు మీటర్లు చేరడానికి డిపార్ట్మెంట్ వారు నిర్ధారించిన సమయం, long jump, high jump, shot put వంటి ప్రకటనలను అనుసరించి పరీక్షించుకోవాలి. ముఖ్యంగా పరుగును సాధన చేసినప్పుడు, పరుగుల పారామితులను పరిశీలించేటప్పుడు అధిక ఆయాసం వస్తే తప్పనిసరిగా ఈసీజీ, టూడీఈకే, ట్రెడ్మిల్ టెస్టులు చేసుకోవాలి. గుండె లేదా ఊపిరితిత్తులు లేదా రెండింటిలో ఏదో లోపం ఉంటేనే ఈ విధంగా అధిక ఆయాసం వస్తుంది. ఈ టెస్టులు మన శారీరక సన్నద్ధతను కళ్లకు కట్టినట్టు తెలియజేస్తాయి. రెండు, శారీరక స్థితిని తెలుసుకోకుండా ఉద్యోగం మీద ఎక్కువగా ఆసక్తి కలిగి ఉండటం. ఫెయిల్ అవడం అనేది పరాభవం కాదు, మళ్ళీ ప్రయత్నించే అవకాశం ఎప్పుడూ ఉంటుంది. ఎన్నో ప్రభుత్వ సేవలలో ఇది ఒక అవకాశం మాత్రమే. ఇది రాలేదు అంటే ఎందుకంటే మంచి అవకాశం మన కోసం ఎదురు చూస్తుందని భావించండి. ప్రాణం ఉన్నప్పుడు అవకాశాలు ఉండే అవకాశం ఉంటుంది. యాంగ్జైటీ అంటే ఆందోళన, దీనివలన గుండె మరింత ఎక్కువ ఒత్తిడికి లోనవుతుందని గుర్తించండి. శారీరక దారుఢ్య పరీక్షల సమయంలో మితంగా తినాలి. శరీరాన్ని శరీరానికి తగినంత నీటిని అందించాలి. ప్రతి బుక్క నీటిని ఆస్వాదిస్తూ నిదానంగా తాగాలి. దీనివలన తాగే నీటికి లాలాజలం కలిసి శరీరానికి అందుతుంది. ఒక్కసారిగా ఎక్కువ నీటిని తాగేయటం వలన అది శరీరానికి అందకుండా కిడ్నీలను ఒత్తిడికి గురి చేస్తుంది. మూత్రం చేయాల్సి వస్తుంది. మూడు, గుండె సంబంధిత సమస్యలు చాలా సందర్భాల్లో ముందుగా గుర్తించకపోవడం లేదా గుర్తించలేకపోవడం. ఈ రోజుల్లో తెలుసుకోవటం లేదా నేర్చుకోవడం అనేది గూగుల్ లేదా యూట్యూబ్ యూట్యూబ్ వంటి మాధ్యమాల ద్వారా చిటికలో పని. గుండె మరియు ఊపిరితిత్తుల పని విధానాన్ని గురించి పూర్తిగా తెలుసుకోండి. మీ మీద ఆశలు పెట్టుకున్న మీ వారందరి కోసం, ముఖ్యంగా ఎంతో జీవితాన్ని అనుభవించవలసిన మీకోసం మీ గుండెను పదిలంగా చూసుకోండి. గుండెను అలక్ష్యం చేయవద్దు, ఒత్తిడి పెంచవద్దు.